Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles అండి. ఈరోజు నేను ఇంకో శారీతో మీ ముందుకు వచ్చాను. ఈ శారీ నేను మిస్సమ్మ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది. నాకు ఇది చూడొచ్చు, Missamma handloom two thousand nine hundred పడిందండి ఈ శారీ. లావెండర్ కలర్కి ఆరెంజ్ బార్డరు, సారీ బాందిని ప్రింట్తో అండి. ఇది రియల్ పట్టు అండి, మంగళగిరి. చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. ఒకసారి పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు అండి. పైన చిన్న బార్డర్, కింద డబుల్ బార్డర్ లాగా వచ్చింది. ఎలిఫెంట్స్ వచ్చాయండి, నెమిళ్ళు ఎలిఫెంట్స్ వచ్చాయి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles.